కాత్యాయని దేవి కథ. నవరాత్రి ఆరవ రోజున ఆరాధించే ఆరవ రూపం కాత్యాయని దేవి. ఆమెను మహిషాసురుణ్ణి సంహరించడానికి జన్మించిన శక్తిరూపిణి అని పురాణాలు పేర్కొన్నాయి.
దేవతల బాధ. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొంది దేవతలను, ఋషులను, మానవులను పీడించసాగాడు. అతని శక్తికి ఎదురు నిలిచేవారు లేరు. చివరికి అన్ని దేవతలూ కలిసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ శరణు కోరారు.
మహాశక్తి అవతరణ. దేవతల వేడుక విని త్రిమూర్తులు తమ తమ శక్తులను ఒక్కటిగా కలిపి ఒక మహోన్నత కాంతిని సృష్టించారు. ఆ కాంతి నుండి పుట్టింది ఒక దివ్యరూపిణి దుర్గాదేవి. ఈ రూపమే కాత్యాయని అవతారం.
కాత్యాయన మహర్షి ఆశ్రమం. ఋషి కాత్యాయనుడు అప్పట్లో గొప్ప తపస్సు చేస్తున్నారు. ఆయన తపస్సు ఫలితంగా ఆ శక్తిరూపిణి ఆయన ఇంట జన్మించింది. అందువల్ల ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చింది.
దేవి శోభ. కాత్యాయని దేవి స్వర్ణవర్ణముతో నాలుగు చేతులతో సింహవాహనంపై విరాజిల్లుతూ, ఒక చేతిలో పద్మం, మరొక చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో త్రిశూలం, మరో చేతిలో అభయముద్రను ధరించి విశ్వాన్ని కాపాడే శక్తిగా ప్రత్యక్షమయ్యింది. మహిషాసురవధ. మహిషాసురుడు దుర్గాదేవిని యుద్ధానికి సవాలు చేశాడు. అప్పుడు దేవి సింహంపై అధిష్ఠించి ఘోరయుద్ధం చేసింది. ఎన్నో దినాలు సాగిన ఆ యుద్ధంలో చివరికి దేవి తన త్రిశూలంతో మహిషాసురుణ్ణి ఛేదించి సంహరించింది. అలా భూమి, ఆకాశం, పాతాళమంతా మళ్లీ శాంతితో నిండిపోయాయి.
ఫలితం. ఆరాధన మహిమ. కాత్యాయనీదేవిని ఆరాధించేవారికి ధైర్యం, శౌర్యం, సద్గుణాలు కలుగుతాయి. యువతులు ఆమెను పూజిస్తే మంచి వరుడు, సద్గుణవంతుడైన భర్త లభిస్తాడని విశ్వాసముంది. కాత్యాయనీదేవి భక్తులలో ఆత్మవిశ్వాసం, ధర్మబలం, అజేయ శక్తి నింపుతుంది.
సారాంశం. కాత్యాయని అవతారం మహిషాసురుని సంహరించి సత్యం, ధర్మం, విజయం సాధించిన దివ్యకథ. ఈ రూపంలో ఆమెను ఆరాధించడం వలన భక్తులలో ధైర్యం, విజయం, సద్గుణాలు కలుగుతాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.